లక్ష్మమ్మ, ఓ లక్ష్మమ్మ, లక్ష్మమ్మ ఉన్నవా లేవే? ఓ పిల్ల,
ఒకటే లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని ఒకటే పిలవడుతుంది. అన్నం వండాలా వద్దా? ఏంది
పొలంకెళ్ళ పోయిండా పోలేదా? కొండయ్య ఎటు పోయిండు బిడ్డ? ఆ వర్షం ఎట్టుండనో ఏం సంగతో సూచన వస్తుండా కొడుకు?
ఇగో కొడుకు ఎటు పోయిండు, వర్షం చూసిండా చూడలేదా అని ఒకటే నీకు ఆరాటం. మరి నువ్వు పోయి చూస్తున్నావా, నేను పోయి చూస్తున్నా? ఆయన పోయి చూసుకుంటుండు కదా. ఏమన్నా అంటే నాకు జర్ర అయితే ఆకలి అవుతుందంటే భూ వండాలా వద్దా? నీతోనే ముచ్చట పెట్టుకున్నా కూర్చుంటే జర్ర అయితే గావరా ఎయ్యి అంటావు. నాకు పని ఉంది, నేను పోతున్నా.
అమ్మ నేను ఏమన్నానే బిడ్డ, ఉన్నాడా అని అడిగినా. లక్ష్మమ్మ, ఓ కోడలా, ఏరా బిడ్డ,
ఏంది ఏంది ఏం కావాలి? ఏ
గాబరైతుంది, గిన్ని పాల చుక్కలు పోయి బిడ్డ.
పాలా నీకా? వత్తి పాలు. ఓ అది కావాలంటగా పాలు. నీ పాటు పాలు మళ్ళా లచ్చమ్మ లచ్చమ్మ అని ఊరిక పిలవకు నన్ను. పాలు నీళ్ళు అన్ని ఒక్కదాన్నే పోసుకొచ్చా, మళ్ళా మళ్ళా పిలవకు నన్ను. ఏమనుకుంటున్నావు, నాకు పని ఉంది.
నేను ఏమన్నా బిడ్డ గట్ల కోప్పడతావు నా మీద? నా సొమ్ము నాకు పెట్టేదానికి బాధపడతాను ఎందుకు బిడ్డ?
ఏంది నీ సొమ్మ? కట్టలు కట్టలు సంపాదించి పెట్టావు నీ సొమ్ము అంతా. ఏ సొమ్ము సంపాదించినావు అమ్మా? నా సొమ్ము అని పడుతుంది. ముచ్చటగా మూడు ఎకరాలు సంపాదిస్తే ఏమన్నా భూమి అంతా నీ ఆ బిడ్డలకు రెండు ఎకరాలు అమ్ముకుంటే బిడ్డలకు ఇచ్చుకుంటివి, ఒక్క ఎకరా ఉంచినావు. సౌట పొలం అది, అలా వండేది పందువు. నీకు నువ్వు తినాలా, మేము తినాలా, అందరం తినాలా? ఏడ తెచ్చిపెట్టా? నాది నాదని మాట్లాడుతున్నావు ఒక్కటే.
ఏ ఊరు వరుతుర్రు? ఒకటే ఊరుతుర్రు అట్లా ఆ గిట్ల వరుతూ అంగ అట్లా కనపడుతుంది.
చూసినవా కొడుక ఎట్లా అంటుంది నన్ను? నేను ఏమైనా పట్టే కొడుకా?
ఏంది ఒకటే అమ్మాయి పడుతున్నందుకు ఏం ఏమన్నది నిన్ను గట్ట పడుతుంది దాన్ని? మరి
కొడుకు రాగానే చెప్తున్నావు ఆ పగళ్ళు అప్పతర్ర ఎప్పుడు వచ్చినా ఇప్పతర్ర నీ సొమ్ము సంపాదించిన నా సొమ్ము నాకు నా సొమ్ము నాకు అని నీ కొడుకు చెప్పుకుంటున్నావా? నీ కొడుకు అంతా నువ్వు కట్టలు కట్టలు సంపాదించి పెడితే నీ కొడుకు బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టిందా అమ్మా? ఒక్కటే కొడుకు రాగానే చెప్తున్నావు అమ్మా. నీ ఏమన్నా అంటే నీ పెళ్ళని తిడుతుంది అయ్యా, ఇక చూడు ఎట్లా తిడుతుందో అని చెప్తున్నావు. కొడుకు రాగానే ఎక్కించి అన్నీ
ఏ ఊరుతురు? ఒకటే ఊరు ఊరుతూ ఒరి ఎక్కడ చాలు కానీ దీని మంచిగా లేకపోతే దూపవుతుంది నాకు.
నీకు మంచిలు తేవాలి, నీ అవ్వకు మాంసం కాడికి భూ వేసుకపోవాలి, అన్నీ వేసుకపోవాలి, అన్నీ తెచ్చి సాకింది.
అమ్మ కూరమ్మ వస్తున్నది పండగకు, ఫోన్ చేసింది వస్తా అని చెప్పింది.
సరే కొడుక, అక్కకు చెప్పినవా?
అక్కగా చెప్పలే, ఫోన్ చేస్తుంది.
నర్సుగాడు ఏటను పోతాను అన్నట, ఓ మూడు కిలోల మటను రెండు కిలోల చికెను. చెప్పు కొడుక, బావలు గిట్ట వస్తారు.
సరే చెప్తలే మరి.
ఏం లేని ఇస్తారా కట ఎగిరే ఎగిరి పడ్డదట. ఇంట్లో ఏం లేదా, ఒక్క రూపాయి లేదా ఇంట్లో? అక్క వస్తుంది అంటావు, చెల్లి వస్తుంది అంటావు. మరి అక్కని చెల్లెని తీసుకొస్తా మంచిగానే ఉంది కానీ పైసలు లేవా, ఎట్లా కావాలి? నేను పత్తేర పోతే ఆ పైసలు రాకనే పాయ్. అది నాలుగు రోజులు పోతుంది. అది బిడ్డ బాగలేక అది ఆ దవాఖాన బిడ్డను తీసుకొని పాయ్. నువ్వు తాళ్ళని పోతివి, వాడు వాళ్ళ అమ్మడోడు ఇస్తాడంటే వీళ్ళ అమ్మడోడు ఇయ్యడా ఏమి ఇయ్యడా, రేపు తాళ్ళు పంచుకుంటా అంటుండ్రి. ఆ మూడు రోజులు గీత బంద్ చేస్తే వాడు కళ్ళుకు రాడా, ఈ పైసలు ఎట్లా తెల్లారుతుంది, ఈ పండుగ ఎట్లా వెళ్తుంది? పుచ్చుకున్న అక్కలు చెల్లెళ్ళు వచ్చిర్రు అనుకో బావలు కూడా వస్తారు కదా. మరి వాళ్ళకి ఇంత మందు చికెనో మటనో కావాలన్నా పైసలు లేవా, ఎట్లా తీద్దాని ఈ పండుగ? ఇది పెద్ద పండుగ, ఇది ఎట్లా తీయాలి, ఏం చేద్దాని, ఏం కథ, ఏం లక్షణం? ఇద్దరు అనుకుంటున్నారు మంచిగానే ఉంది కానీ మీ ముచ్చట.
ఏ పండుగ ఆగుతా ఎట్లా చేద్దాం అంతే, ఏ పండుగ ఏం ఆగదు అంతే ఇక.
అత్త నీ దగ్గర రెండు నెలల ఈ పింఛను పైసలు ఉండగా ఇయ్యరాదు, ఏం చేసుకుంటావు? ఈ పండుగ వెళ్ళాక ఆటో ఇటో వడ్డ మీద చేసి ఇత్త తిని నీకు గుడ పెట్టిత్త కానీ నీ పింఛను పైసలు ఇయ్యి.
బిడ్డ పైసలు ఇటు అటు మందులకు పోంగ ఒక పదిహేను వందలు ఉన్నట్టున్నాయి, ఇస్తుంది బిడ్డ, ఏం బాధపడతావు కొడుక. బియ్యము జరిగాడ పెట్టింది కోడలు పొల్ల, అవి పిండన పట్టించుకురా పో బిడ్డ, పొల్లగాళ్ళు వస్తే ఏం తింటారు, అప్పలు చేస్తుంది.
సరే తేపో, ఆ బియ్యం పట్టించుకొని తీసుకుపో, ఇక పండుగ ఆగుతుంది కానీ పో, తేపో పట్టించుకోతా పో.
ఇగో పిండి మెత్తగా పట్టించుకురా గారె ముక్కలకు. ఆ బరసు బరసు పడుతుంది, ఆ బరసు బరసు పడితే పలుకుతుంది మంచిగా రాదు గారె ముక్కలు.
సరే సరే సరే.
మెత్తగా పట్టించుకురా.
కొడుక గబ్బుర్రా కొడుక, మబ్బు వస్తుంది. అమ్మా పొద్దుకి కొండయ్య పిండి పట్టించుకొచ్చి అప్పలు చేదురా రా బిడ్డ.
ఇగో చేత్తరేనే మూడు రాళ్ళు తెచ్చి ముగ్గుడు పెట్టిన,
బయట పెట్టక ఇంట్లో పెట్టావు బిడ్డ పోయి.
అవతల వాన తట్టుంది అందుకే పెట్టా పొయ్యి ఇంట్లో. మరి అట్లా రెండు అప్పలు వేయక ముందుకే వానతే మరి నువ్వు ఎత్తుకొస్తావా నీ కొడుకు ఎత్తుకొస్తావా? మూకుడు పొయ్యి.
పొగొత్తేటడే బిడ్డ, ఇల్లు నిండేటట్టుంది.
పోగొత్తే నువ్వు ఇంత నేను ఇంత పీల్చుకుందాని, మధ్యన నీ కొడుకు వస్తే నీ కొడుకు ఇంత పీల్చుకుంటాడు. మరి ఏం చేస్తాం?
ఓ ఆనొత్తట్టుంది, నువ్వు అన్నట్టే మబ్బొత్తుంది. దాదా చేసుకుందిరా బిడ్డ, కరెంటు గిట్ట పోగాల బిడ్డరా.
ఇగో ఇక కూర్చుంటే లేవనని అన్ని దెబ్బ దెబ్బ తెచ్చి ఇక్కడ అన్ని ఒక దగ్గర దగ్గర పెట్టినా. ఇక ఇక్కడ కూర్చొని దా పిండి పిసుకు, నేను చేస్తా ఉంటా. దా.
బిడ్డ, ఒక పాకెట్ వస్తే చాలది.
గంట పిండికి ఒక్క ప్యాకెట్ పోతే సరిపోద్దా? ఇగో రెండు పోస్తున్నా, పోతాన్నది రెండు పోతున్నా. ఎంతైనా అత్తగల్లా అడిగి ఉండాలి. మా అత్త మంచిది అయిపట్టుకనే నాకు అన్ని చెప్తుంది.
అగో రాడా రాడా ఇంటిగా ఇంకా మాటలు నేను వస్తూనే ఉండు చూడు. వచ్చిండు వీళ్ళు రాక రానే వచ్చే. ఎటువైనా అయ్యా ఒకటే అత్తమ్మ అడుగుతా ఉంది ఎటువా పొలగాడని.
ఏ ఊళ్ళో పోయినా తాళ్ళు పంచుతుంటే పోయినా మనకు పర్దాలు మూడు వచ్చాయి, రెండు పోతాలు వచ్చినాయి. ఇక కలతాడు పడదాం అనుకున్నా కలతాడు రాలే
అందరు రాలే.
రాలే రాలే. ఆ మునుపటి కర్రల పొలం లేదా మొదలు పోరాడు, అదే మొదలు పోతే అదే పట్టే ఆ పరపొత్త అదొకటి, ఆ చింత చెట్టు ఒకటి.
అదే మీరు మారిందా కల్లాది?
పారింది పారింది కొంచెం పారింది.
ఇగో ఊళ్ళో దాకా పోయినావు, మటన్ చెప్పినావా? మరి తీరా ఏళ్ళైనాక మళ్ళా లేదంటే బాగుండదు. నర్సయ్య పోతానని.
ఆ నర్సయ్య పోతున్నప్పుడు నర్సయ్య పోయలేదు. ఆ సోమయ్య చెప్పిన రెండు కిలోలు చెప్పిన మనకి పేరు రాసుకుండు. రెండు సరిపోకపోతే కాకపోతే చికెన్ తెద్దాం జర మన నాటు కూడా కొంచెం లేకపోతే.
అందాక పోతే పింఛన్ పైసలు ఇస్తాను రా బిడ్డ, అడిగొచ్చినావు.
ఆ పోస్ట్ అయినా కలిసిండు, అడిగినా రేపు ఇస్తాడ పైసలు.
రేపు పండుగ ఖర్చు కన్నా అవుతాయి.
ఇగో అటు అప్పలు ఉప్పుకారం చూడు, చేసిన అన్నీ అయిపోయినాయి. మంచిగా చేసినా కానీ ఆ ఉప్పు ఎట్లుందో కారం ఎట్లుందో తిను.
సరే తింటానది
ఇక అత్తమ్మ నువ్వు వాడు తిను. ఇగో మన కోరమ్మకు అక్కకు ఫోన్ చేయి.
చేస్తలేమ్మా.
ఫోన్ చేసి రమ్మను. మళ్ళీ ఈ పిల్లలు లేకుంటే సందడి ఉండదు. పండుగ రేపేనా?
సరే చెప్తుంది అమ్మా, ఇప్పుడు ఫోన్ చెప్తుంది.
బావి కాడ చెట్టు ఉందే కదా, ఎవడన్నా తెంపకపోతే అప్పు పోతుంది.
ఉన్నది. సరే తెంపుకోతుంది పోతా ఇప్పుడు, ఇది తిని పోయి చేస్తుంది.
ఇప్పుడు పోతావా? పోయి తెప్పు, ఫోన్ చేయి వాళ్ళకు.
చేస్తా.
పొద్దుగా రమ్మను. లేకుంటే సందడి లేదు.
లేదు.
పిల్లలందరూ వచ్చిన చూడు అత్తమ్మ ఉప్పు కారం చూడు మరి
చూస్తున్నా బిడ్డ, ఏం చేస్తున్నా ఇక.
చూడు చూడు.
కౌరమ్మని ఇట్లా రమ్మనకపోయినావు కొడుక. అరే వాళ్ళు వస్తేనే పండుగలు ఉంటుంది, పిల్లలు వస్తేనే సందడి లేదా కొడుక. రమ్మను, ఫోన్ చేయి చెల్లెకు అక్క.
చేసుకోర్రి, లైక్ కట్టుర్రి, షేర్ చేయర్రి. ఇట్లాంటి వీడియోలు మస్తు చేస్తా. బాయ్.